హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని CNR handlooms నుంచి
లేటెస్ట్గా వచ్చిన pattu dress materials and cotton dress materials చూపిస్తున్నానండి.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు all over India free shipping చేస్తారు. ఈ షాప్లో అన్నీ మనకు హోల్సేల్ ప్రైస్లోనే లభిస్తాయండి. ఈ shop address వచ్చేసి మనకు mangalagiri Gautama Buddha రోడ్డులోని URVASI THEATRE ఎదురుగా చిల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి CNR handlooms. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
స్వాగతం, సుస్వాగతం. వస్త్రప్రియులందరికీ కూడా మరొక మారి వేసవిలో చేనేత వస్త్రాల కొరకు మీకు ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి చేనేత వస్త్రాలు, చీరలు, dress materials అన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాము. CNR handlooms, CNR handlooms, Gautam Buddha road, Urvashi theatre ఎదురుగా, చిల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం రెండో అంతస్తులో. మా వద్ద స్వచ్ఛమైన నాణ్యమైన చేనేత వస్త్రాలు మాత్రమే అమ్మబడును. పవర్ లూమ్స్ కానీ మిల్మేడ్ కానీ మా దగ్గర ఎటువంటి వస్త్రములు దొరకవు. చేనేత వస్త్రాలు నేత మగ్గాలపై తయారు చేయబడిన వస్త్రాలు మాత్రమే లభించును. నాణ్యతకు మరొక పేరు చేనేత వస్త్రాలు, అదే CNR handlooms. CNR handlooms మాకు mangalagiriలో మరెక్కడా బ్రాంచీలు లేవు. mangalagiriలో CNR handlooms, Gautam Buddha road, Chillapalli Nageswararao గారి కళ్యాణ మండపం పై భాగాన రెండో అంతస్తులో. మా సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్లో చేనేత వస్త్రాలు మాత్రమే అమ్మబడును. మాది CNR handlooms. CNR హ్యాండ్లూమ్స్లో విజయవాడ, హైదరాబాదు బ్రాంచీలు కలవు, కానీ mangalagiriలో మటుకి ఏకైక బ్రాంచ్ mangalagiriలో ఒకటే CNR handlooms. అది GOUTHAM Buddha road, URVASI THEATRE ఎదురుగా, చిల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం రెండో అంతస్తులో. ఇటు ఎన్ఆర్ఐ కాంచి కూడా మాది హాఫ్ కిలోమీటరు, ఇటు బస్ స్టాండ్ నుంచి కూడా హాఫ్ కిలోమీటర్ అండి. మీకు అందుబాటులో కలదు. మీకు ఆన్లైన్ కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నాం. త్రూ అవుట్ ఇండియాలో ఎక్కడున్నా మీరు కోరుకున్న వస్త్రాలను, మీరు నచ్చిన వస్త్రాలను, మీరు మెచ్చిన వస్త్రాలను మీకు ఫ్రీ షిప్పింగ్ చేస్తానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. ఒక్కసారి మా వస్త్రాలను చూడండి, తరించండి.
365 రోజులు కూడా మా షాపు తెరిచే ఉండబడును. ఆదివారం పండగ రోజులు కానీ ఏది కూడా సెలవు లేదు. మీకోసం మీ CNR handlooms Mangalagiri.
Mangalagiri cotton dress material అండి. టాప్ వచ్చేసి చెక్స్ వస్తుంది మనకి, బాటము చున్నీ వచ్చేసేసి కలంకారీ వస్తుంది. దీని రేట్ వచ్చేసి 900 రూపాయలు పడుతుందండి మనకి, 900 పడుతుంది. కాటను చున్నీ కూడా పెద్ద చున్నీ వస్తుంది. ఇది మొత్తం చున్నీ అండి, చున్నీ ఇలా వస్తుంది. ఇది బాటమ్ వస్తుంది, ఇది టాప్ వస్తుంది. మనకి ఇందులోనే చెక్స్ మారుతాయండి, డిజైన్స్ మారుతాయి. ఇవన్నీ పైన టాప్స్ అండి మనకి. ఇందులో మనకి ప్లేన్ కూడా వస్తుందండి. మీకు మోడల్ రెండు మూడే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇందులో ప్లేన్ వస్తుంది, ఇలా చెక్స్ కూడా డిజైన్స్ వస్తుంది. అన్ని ప్లేను చెక్స్ వస్తాయండి. మీకు స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ కాల్ చేస్తే మీకు ఇంకా కొన్ని చూపించగలము. ఇంకా ఇందులో చాలా వస్తాయండి డిజైన్స్, మోడల్స్. కలంకారీ వచ్చేసి రకరకాల ప్రింట్స్ వస్తాయి ఇందులోనే. దీని రేట్ వచ్చేసి 900 పడుతుంది కేవలం. ఇది వచ్చేసి మంగళగిరి కాటన్, పెద్ద బార్డర్ వస్తుంది, కింద గోల్డ్ బార్డర్ వస్తుంది. ఇది బాటమ్ వస్తుంది. మనం చున్నీ కూడా చాలా పెద్దవి వస్తాయండి. ఇవి చున్నీ చాలా పెద్దవి వస్తాయి. చున్నీ కూడా మీకు 2.5 వస్తుంది చున్నీ. ఇదిగోండి, చాలా పెద్ద చున్నీలు వస్తాయి. దీని రేట్ వచ్చేసి మనకి 1400 పడుతుందండి దీని రేట్ కేవలం మనకి. ప్యూర్ కాటన్ అండి. దీనికి సెట్ సెట్ వస్తుంది, 3 పీసులు వచ్చేసి 1400 పడుతుంది మనకి. పెద్ద చున్నీలు వస్తాయి మనకి. ఇందులోనే కలర్స్ కూడా చాలా వస్తాయండి. ఇదిగోండి, ఇందులోనే ఎన్ని కలర్స్, ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి. మనం కొన్నే చూపించాము, ఎక్కువ చూపించలేము కాబట్టి నేను శాంపిల్ రెండు మూడే చూపిస్తున్నాను. కాటన్ సమ్మర్ కాబట్టి చాలా ఉన్నాయి మొత్తం కాటన్ డ్రెస్ మనకి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. కొన్ని ఇది మంగళగిరి కాటన్ అండి. ఇది మనకి టాప్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇది బాటమ్ చున్నీ మాత్రం ప్రింట్ వస్తుందండి. ఇది బాటమ్ కూడా 2.5 వస్తుంది. ఇదిగోండి, చున్నీ కూడా ప్రింట్ వస్తుంది, హెవీ ప్రింట్ వస్తుంది. ఇవన్నీ చున్నీ కూడా బాగా పెద్దవి వస్తాయండి మనకి. ఇదిగోండి, చున్నీ కూడా ప్రింట్ ఇలా వస్తుంది, మొత్తం కాంట్రాస్ట్ వస్తుంది మనకి. దీని రేట్ వచ్చేసేసి 1600 పడుతుందండి కేవలం. మనకి ఇందులో ఇంకో ప్రింట్ వస్తుంది, టాప్ ప్లెయిన్ వస్తుంది, బాటమ్ మీద వస్తుంది. చున్నీకి కింద ఎలిఫెంట్స్ వస్తాయి. చున్నీ కూడా బాగా పెద్ద చున్నీలు వస్తాయండి మన దగ్గర, 2.5 పైన ఉంటుంది చున్నీ వచ్చేసి. చున్నీకి ఇలా ప్రింట్స్ వస్తాయి. ఈ 2 టైప్ ప్రింట్స్ ఉంటాయండి. ఇది కేవలం రేట్ ప్రైస్ వచ్చేసి మనకి 1600 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి, 100 కౌంట్స్ ఇవన్నీ. అందులోనే కలర్స్ మనకి, ఇందులో కలర్స్ కూడా మనకి చాలా ఉంటాయండి. ఇందులో కలర్స్ ఇంకా జిగగలరు. ఈ రెండు రకాల ప్రింట్స్లో మన కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 1600 ఇది సన్న డిజైన్ వస్తుంది, ఇందులో హెవీ ప్రింట్ వస్తుంది మొత్తం. మన స్క్రీన్ మీద నెంబర్ వచ్చి ఆ నెంబర్కి కనుక కాల్ చేసినా కానీ ఫొటోస్ ఇంకా పెడతాము. ఇంకా చాలా మీకు శాంపిల్కి 2-3 చూపించాను. ఈ Mangalagiri స్పెషల్ సమ్మర్ కాటన్ అండి ఇది. మనం ఎందుకంటే టాప్ ప్లేన్ చూసాము, ఇప్పుడు మనం మూడికి ప్రింట్ వేయించేసామండి. మొత్తం 3 పీసులు ప్రింట్ వచ్చేస్తుంది. ఇది టాప్ వస్తుంది, ఇది బాటమ్ వస్తుంది, మనకు చున్నీ కూడా ప్రింట్ వస్తుంది. ఇది మొత్తం ఫుల్ ప్రింట్ వస్తుంది చున్నీ కూడా. టాపు బాటమ్ ఇది. ఇందులో మనకి ఇంకో ప్రింట్ వస్తుంది, రెండు రకాల ప్రింట్స్ వస్తాయి ఇందులో. ఇది సన్న ప్రింట్ వస్తుంది, ఇది దీని చున్నీ ఇలా వస్తుంది. చున్నీ కూడా పెద్దవి వస్తాయి బాగా మనకి. దీని బాటమ్ ఇది కాంబినేషన్ మాత్రం కరెక్ట్గా వస్తుందండి. కలర్ కాంబినేషన్ కానీ టాప్కి బాటము మొత్తం బాగా వస్తుంది. మొత్తం 100 count pure handloom cotton dress material ఇది. దీని రేట్ వచ్చేసి మనకి 1700 పడుతుందండి. మొత్తం ఫుల్ ప్రింట్ వచ్చేసి 1700 పడుతుంది. టాప్ కూడా 2.5 వస్తుంది, చున్నీలు కూడా పెద్దవి వస్తాయి, బాటమ్ కూడా అలాగే వస్తుంది. మనకి ఇందులో ఈ 2 టైప్స్ వాటిలో కలర్స్ కూడా ఉన్నాయి మొత్తం. ఈ సన్న డిజైన్లో కలర్స్ వస్తాయి, మనకి పెద్ద డిజైన్లో కూడా కలర్స్ వస్తాయి మొత్తం. నేను ఇవన్నీ కలర్స్, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. చూసే కొంత వస్తూనే ఉంటాయి కలర్స్, ఇంకా మంచి మంచి పేస్టల్ కలర్స్ వస్తాయి ఇందులో మొత్తం. నేను ఇదేమో పెద్ద డిజైన్లో కలర్స్ అండి ఇవి. చిన్న వాటిలో వస్తాయి, పెద్ద వాటిలో వస్తాయి డిజైన్. దీని రేట్ వచ్చేసి కేవలం 1700 పడుతుందండి. ఇది 3 ప్రింట్ వచ్చేస్తుంది, 2.5 వస్తుంది బాటమ్ కానీ ఏదైనా కానీ. మనకి ఇందులో చాలా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి వస్తే మీకు ఇంకా కలర్స్ పెడతాము, అన్నీ చూపిస్తాము. ఇంకా మనకి వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉందండి. ఫ్రీగా ఉంటే వీడియో కాల్ చేసినా కానీ అన్ని మోడల్స్ చూపిస్తామండి. ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ అండి, చిన్న 50 బార్డర్ వస్తుంది. ఇది మనకు 120 కౌంట్లో వస్తుందండి. ఇది మామూలుగా అయితే 100 పెడతాము, ఇది 120 కౌంట్. చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది ఇది బాగా. ఇది బాటమ్ వస్తుంది మనకి. ఇది కూడా చున్నీ పెద్ద చున్నీ వస్తుంది బాగా. దీనిలో పేపర్ వేస్తాము, 2 కౌంట్ కాబట్టి. ఇదిగోండి చున్నీ కూడా పెద్దది వస్తుంది బాగా. 120 కౌంట్ అండి ఇది మొత్తం. దీని ప్రైస్ వచ్చేసి కేవలం మనకు 2000 పడుతుంది 120 కౌంట్లో. చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్, చాలా మెత్తగా ఉంటుంది. మనకి ఇందులోనే కలర్స్ చాలా వస్తాయండి. ఇందులోనే కలర్స్ ఇవన్నీ.
మన షాప్ వచ్చేసి mangalagiri URVASI THEATRE ఆపోజిట్గా ఉన్న చిలపల్లి నాగేశ్వర కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో షాప్ ఉంటుందండి. మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది. ఆ నెంబర్కి మీరు పిక్స్ పెట్టమన్నా పెడతామండి, లేదా వీడియో కాల్ చేసి చూపించమన్నా చూపిస్తామండి. మన all over India free shipping ఉందండి మనకి. ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. ఎక్కువ చూపించాక శాంపుల్ 2-3 చూపిస్తున్నాం. ఈ బార్డర్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కో బార్డర్ వస్తుందండి. డిజైన్ బార్డర్స్ అన్నీ వస్తాయి. ఇందులో రకరకాల బార్డర్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 2000 అండి. 120 కౌంట్ 2000, చాలా హోల్సేల్ ప్రైస్ అండి ఇవన్నీ మనకి. వచ్చేసి మంగళగిరి కాటన్ అండి. ఇందా మనం ప్లెయిన్ చూసాము, ఇప్పుడు ఇందులో ప్రింట్ వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుంది, డ్రెస్ అంతా ఇలా వస్తుంది. టాపు బాటమ్ వస్తుంది. మన చున్నీ కూడా ప్రింట్ వస్తుందండి. పెద్ద చున్నీలు వస్తాయి ఇవన్నీ. ఇది 120 కౌంట్స్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 2800 పడుతుంది. చాలా సాఫ్ట్ కాటన్, మెత్తగా ఉంటుందండి. సమ్మర్కి స్పెషల్గా ఇప్పించిన 120 కౌంట్ శారీ dress material అండి ఇదంతా. మనకి ఇందులోనే రకరకాల ప్రింట్స్ వస్తుంది. ప్రింట్ ప్రింట్ సంబంధం ఉండదండి ఇందులోనే. ఇందులో సన్న డిజైన్స్ వస్తాయి, హెవీ డిజైన్స్ వస్తుంది. ఏది కావాలంటే అదండి ఇందులోనే. ఇవన్నీ కలర్స్ ఇందులో 120 కౌంట్లో soft Mangalagiri cotton dress material అండి ఇది. కింద బార్డర్స్ కూడా మారుతాయండి. ఒక్కోదాని ఒక చిన్న బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది. మన చిన్నవి కూడా కింద పెద్ద డిజైన్ వస్తుంది. వన్ సైడ్ ఒక సైడ్ పెద్దది, ఒక సైడ్ చిన్నది వస్తుంది. గోల్డ్ బార్డర్ వస్తుంది. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 2900 అండి దీని రేట్ వచ్చేసి. మీకు స్క్రీన్ మీద నెంబర్ వస్తే ఆ నెంబర్కి కాల్ చేసినా కానీ ఇంకా కొన్ని చూపిస్తామండి. విజిట్ చేసినా కానీ ఇంకా చాలా ఉంటాయండి మన దగ్గర మోడల్స్. ఏమన్నా మనం ఎక్కువ చూపించట్లేదు, 2-3 ప్యాటర్న్కి వచ్చి 4-5 చూపిస్తున్నాము. సమ్మర్ కాబట్టి చాలా వచ్చినాయి. వచ్చేసి మంగళగిరి కాటన్ dress materials, పెద్ద బార్డర్ వస్తుంది. ఇది టాప్ వస్తుంది, ఇది బాటమ్ వస్తుంది. మనకి చున్నీ వచ్చేసి పట్టుది వస్తుందండి. Pen Kalamkari, pure pen Kalamkari ఇది. చున్నీ మొత్తం ఇలా వస్తుంది మనకి. పట్టు పెన్ కలంకారీ చున్నీ అండి ఇది. టాపు బాటమ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 3500 పడుతుందండి. కాటన్లో పెన్ కలంకారీ పట్టుతో పట్ట ఇస్తాం ఇది. దీంట్లో కలర్స్ కూడా చాలా వస్తాయండి. దీంట్లో ఎన్ని కలర్స్ మనకి దీంట్లో స్పెషల్ ఏంటంటే పెన్ కలంకారీ పట్టుతో పట్ట ఇస్తాం స్పెషల్ ఇందులో. అందుకని చెప్పి దీని ప్రైస్ 3500 మాత్రమే. ఇందులో చాలా కలర్స్ వస్తాయండి. ఇంకా ఇవన్నీ కలర్స్ ఇందులో. బార్డర్స్ కూడా స్మాల్ వస్తాయి, బిగ్ వస్తాయి, థ్రెడ్ బార్డర్స్ వస్తాయి, రకరకాల బార్డర్స్ వస్తాయి ఇందులో. ఇవన్నీ కలర్స్ ఇందులో మనకు కలర్స్ 1, 2 కావాలన్నా దొరుకుతాయండి. హోల్సేల్ కాబట్టి మొత్తం ఇవి ప్యాటర్న్ వచ్చి 2-3 కలర్స్ కావాలన్నా దొరుకుతాయి మన దగ్గర. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 3500 రూపాయలు పడుతుంది. ప్యూర్ పెన్ కలంకారీ దుప్పట్టా వస్తుంది. టాప్ 2.5 వస్తుంది, బాటమ్ కూడా అంతే వస్తుందండి. పెద్ద చున్నీలు వస్తాయి ఇవన్నీ. మన స్క్రీన్ మీద నెంబర్ వచ్చింది, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఇంకా ఎక్కువ చూపించగలము. లేదు మన షాప్ విజిట్ చేసినా కానీ mangalagiri CNR handloom Chilapalli Nageswara కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది బస్ స్టాండ్ కాడ నుంచి హాఫ్ కిలోమీటర్, ఎన్ఆర్ కాడ నుంచి హాఫ్ కిలోమీటర్లో ఉంటుందండి.
ఇప్పుడు మన మంగళగిరి పట్టులో డ్రెస్ మెటీరియల్ అండి ఇది. ఇది వచ్చేసి టాప్ వస్తుంది. దీనికి బాటమ్స్ రావండి పట్టు వాటికి. ఇది చున్నీ వస్తుంది, ఇది టాప్ వస్తుంది. దీని రేట్ వచ్చేసి మనకి కేవలం 1800 పడుతుంది. ఇది ప్యూర్ పట్టు అండి, mangalagiri హ్యాండ్మేడ్ మొత్తం ఇది. దీంట్లోనే కలర్స్ వస్తాయి మనకి. వీటికి బాటమ్స్ రావు. ఇందులో పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్, అన్ని రకాల కలర్స్ వస్తాయి ఇందులో. ఇవన్నీ కలర్స్ ఇందులో. ఇది ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి కాంబినేషన్. ప్యారెట్ గ్రీన్కి వైట్ వస్తుంది, చున్నీ రకంగా వస్తుంది మనకి ఇది. ఇవన్నీ మనకి కేవలం 1800 పడుతుందండి. mangalagiri ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్ 1800కి ఇచ్చేస్తున్నాం మనం, హోల్సేల్ రేటు. ఇదిగోండి, ఇందులో మనకి రెండు రకాలు వస్తుంది. చిన్న బార్డర్ వస్తుంది, కొత్త బార్డర్ కూడా వస్తుంది ఇందులోనే మనకి. ఇందులో ఇవన్నీ కలర్స్, ఇంకా మన కలర్స్ చాలా ఉన్నాయండి. మీకు శాంపుల్ నాలుగైదు చూపించాను. దీని రేట్ వచ్చి కేవలం 1800. మన స్క్రీన్ మీద నెంబర్ వచ్చి ఆ నెంబర్కి ఫోన్ చేసినా కానీ, వాట్సాప్ మెసేజ్ పెట్టినా కానీ మనం ఇంకా ఎక్కువ ఫొటోస్ పెడతాం కానీ, వీడియో కాల్ చేసి చూపిస్తాం కానీ చేస్తాం. ఇది వచ్చేసి మన mangalagiri పట్టు బుట్టీస్ వస్తాయండి. డ్రెస్ మెటీరియల్ టాప్ వస్తుంది, చున్నీ కూడా మొత్తం వస్తుంది అండి, బుట్టీస్ వస్తుంది. దీని రేట్ వచ్చేసి మనకి 2000 పడుతుందండి. పట్టు mangalagiri పట్టులో బుట్టీస్ వచ్చేది కేవలం 2000 రూపాయలేనండి. ఇది హోల్సేల్ ప్రైస్. ఇది బాటమ్స్ రావండి మనకి. ఇందులోని కలర్స్ డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి. ఇవి డార్క్ వస్తుంది, ఇది వచ్చేసి లైట్ కలర్ అండి. వీటికి బాటమ్స్ అయితే రావు. మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించినా కానీ ఆర్డర్ చేసినా మన all over India free shipping అండి మనది. నేను మీకు శాంపిల్కి నాలుగైదో చూపిస్తున్నాను, ఎక్కువ చూపించట్లేదు. లెంత్ ఎక్కువ, వీడియో లెంత్ ఎక్కువ లేవడం వల్ల కొన్నే చూపిస్తున్నాను నేను. స్క్రీన్ మీద నెంబర్ వస్తే నెంబర్ కాల్ చేస్తే మీకు ఇంకా చాలా చూపిస్తామండి. మోడల్స్, డిజైన్స్ అన్నీ చూపి పెడతాము. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 2000 రూపాయలేనండి, హోల్సేల్ ప్రైస్ మనది. ఇది వచ్చేసి మన mangalagiri పట్టు ఇక్కత్ బార్డర్ వస్తుంది, డబుల్ బార్డర్ వస్తుంది కింద, చున్నీకి కూడా వస్తుందండి. ఇది టాప్ వస్తుంది, ఇది చున్నీ వస్తుంది, దీనికి బాటమ్స్ రావు. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 2300 అండి. ఇది ఎంత పెద్ద బార్డర్, డబల్ బార్డర్ వస్తుంది. mangalagiri పట్టు ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి చాలా ఉన్నాయండి కలర్స్. అన్ని pastel colours, light colours, dark colours, అన్ని కలర్స్ చేపిస్తున్నామండి. ఈ డిజైన్ స్పెషల్గా చేయించాము. అంతకుముందు చిన్న బార్డర్ వచ్చి ఇప్పుడు హెవీ బార్డర్, పెద్ద బార్డర్ పెట్టించాము. కొన్ని ఇందులో కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి కలర్స్. స్క్రీన్ మీద నెంబర్ వస్తే నెంబర్ కాల్ చేస్తే ఇంకా మీకు ఎక్కువ చూపిస్తామండి. విజిట్ చేసినా కానీ మనది ఇంకా చాలా చూపిస్తాం మోడల్స్ ఇందులో. ఇది వచ్చేసి mangalagiri dress materials అండి. కింద పెద్ద బార్డర్ వస్తుంది. దీనికి మనం కాంబినేషన్ వచ్చేసి డిజిటల్ చున్నీలు ఇచ్చామండి. వీటికి చున్నీలు కూడా చాలా పెద్దవి వస్తాయి మనకి. చున్నీ మొత్తం డిజిటల్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 3000 రూపాయలు అండి. ఇది హోల్సేల్ ప్రైస్.
ఇది ఒక్కో చున్నీ వచ్చి ఒక్కో డిజైన్ వస్తుంది. కింద బార్డర్స్ కూడా మారుతాయండి. ఇవి మొత్తం కాంబినేషన్ మాత్రం కరెక్ట్ కాంబినేషన్ వేపిస్తాం మనం అంతా. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 3000 అండి. డిజైన్ మరి ఇవ్వండి, డిజైన్ బార్డర్స్ కూడా డిజైన్ మనం స్పెషల్గా డిజైన్ చేయించాయండి. ఇవన్నీ బార్డర్స్ కూడా మనం ఒక్కో డిజైన్ ఒక్కోలాగా వస్తుంది మొత్తం. ఇదిగోండి, ఇదో డిజైన్ వస్తుంది ఇందులోనే. ఇది కంచి బార్డరు, ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తాయండి. ఇది చున్నీలు కూడా చాలా బాగుంటాయండి, చాలా సాఫ్ట్గా ప్యూర్ పట్టు డిజిటల్ చున్నీలు అండి ఇవన్నీ. మనకు చున్నీలు ఇలా కాకుండా సపరేట్ మన అయిపోయిన చున్నీలు కూడా ఉన్నాయండి. ఈ సెట్తో పాటు వచ్చిన చున్నీలు అండి ఇవి. మనం సెట్ కరెక్ట్ మ్యాచింగ్ వేయించిన చున్నీలు ఇవన్నీ. మీకు తర్వాత నేను చున్నీలు సపరేట్గా ఉన్న చున్నీలు కూడా చూపిస్తాను తర్వాత వీడియో నెక్స్ట్ వీడియో. ఇప్పుడు ఇందులో మనం కలర్స్ చూస్తే కలర్స్ చాలా ఉన్నాయండి మొత్తం. నేను కవర్ కూడా ఓపెన్ చేయలేదు, చాలా సర్ది పెట్టారు కవర్ మొత్తం. ఇవన్నీ కలర్స్ అండి ఇందులో దాదాపు ఒక 50 పైన ఉన్నాయండి కలర్స్ మనకి dress materials ఇవన్నీ డిజిటల్ ఇదండి మొత్తం డ్రెస్ మెటీరియల్ డిజిటల్ పట్టు కేవలం ఒక్కొక్కటి 3000 రూపాయలు మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది. మీరు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసినా కానీ ఫోటో తీసి మాకు ఈ డ్రెస్ కావాలన్నా సరే ఎమ్మటే సాయంత్రం కల్లా మీకు డెలివరీ, 2 డేస్లో మీకు డెలివరీ వచ్చేస్తుంది. స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ కాల్ చేసి వీడియో కాల్ చేసి చూపిస్తామండి. మంగళగిరి పట్టులో షిబోరి ప్రింట్స్ అంటారండి వీటిని. ఈ ప్రింట్స్ మనం సూదులతో వేస్తారండి నీడిల్స్లో. కొన్ని ప్రింట్ చూడండి మీకు అర్థమైంది. ఇది మొత్తం టాప్ వస్తుంది. ఇది సూదులతో వేస్తారండి డిజైన్. ఇది మొత్తం చిన్న చిన్న హోల్స్ ఉంటాయి వీటికి. మనకి డ్రెస్ కాస్ట్ వచ్చేసి కేవలం 3600 పడుతుందండి. ఇది టాప్ వస్తుంది, ఇది బాటమ్. చున్నీ కూడా కొన్ని చున్నీలా వస్తుంది. దీన్ని మనకి పెద్ద చున్నీలు వస్తుంది, కాంట్రాస్ట్ ఇస్తారు. ఇది కూడా మొత్తం షిబోరి అండి, మొత్తం సన్న సన్న సూదులు పెట్టి డిజైన్ వేస్తారు ఇవన్నీ. మనకి ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. ప్యూర్ పెన్సిల్ షిబోరి ప్రింట్స్ అండి ఇవి. ఇందులో కలర్స్ మనకి ఒక్కొక్క కలర్ వస్తుంది, డిజైన్స్ కూడా మారిపోతాయండి మనం. ఇందులో కలర్స్ సిల్వర్ బార్డర్ వస్తుంది, గోల్డ్ బార్డర్ వస్తుంది ఇందులో వేస్తున్నామండి. ఇన్ని కలర్సే, ఇన్ని మీకోసమే. ఇదిగోండి ఇందులో కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి, మేము కొన్ని చూపిస్తున్నాను. వీలైనంత ఎక్కువ మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఇంకా కొన్ని చూపించగలం. లేదు విజిట్ చేస్తున్నా అన్నా కానీ మన mangalagiri CNR handloom శిల్ప నాగేశ్వరరావు కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉందండి, ఆపోజిట్ URVASI THEATRE. మనకి బస్ స్టాండ్ కానీ హాఫ్ కిలోమీటర్ దూరం అయినా సరే ఇటు ఎన్ఆర్ఐ కానీ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మెయిన్ రోడ్లోనే ఉంటుందండి మన షాప్ వచ్చేసి. ఇందులో ఇవన్నీ కలర్స్, ఇంకా కలర్స్ చాలా ఉన్నాయండి. ఈ ప్రింట్స్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి ఇవన్నీ. మంగళగిరి టాపు చున్నీ అండి ఇది. మన టాప్ వచ్చేసి పెన్ కలంకారీ వస్తుంది, చున్నీ వచ్చి పెన్ కలంకారీ వస్తుంది, టాప్ ప్లేన్ కంచి బార్డర్లో వస్తుంది. ఇది వచ్చేసి టాప్ అండి, ఇది పెన్ కలంకారీ అండి, ప్యూర్ చున్నీ, ప్యూర్ పెన్ కలంకారీ. మనం వీటిని కాటన్లో కూడా ఇచ్చామండి అంతకుముందు, మన పట్టులో కూడా వస్తుంది ఇది.
ఇది టాపు చున్నీ అండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 4000 రూపాయలేనండి. మనకు చున్నీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది ఇందులో. ఇది ప్యూర్ హ్యాండ్ మేడ్ చేసిందండి ఇది మొత్తం. మనకి ఇందులో కలర్స్ కూడా చాలా వస్తుంది. ఇందులో గోల్డ్ బార్డర్ వస్తుంది, సిల్వర్ బార్డర్ వస్తుంది. ఎవరికి ఏ బార్డర్ కంటే ఆ బార్డర్. ఇప్పుడు ఎక్కువ గోల్డ్ కూడా ఇష్టపడుతున్నారు, బాగా అడుగుతున్నారు, అందుకని గోల్డ్ కూడా వేపిస్తున్నాం డ్రెస్ మెటీరియల్లో కూడా. ఇవన్నీ ఇవేనండి. ఇంకా ఇందులో చాలా ఉన్నాయండి. మనం శాంపిల్కి 4-5 చూపిస్తున్నాం, ఎక్కువ చూపించట్లేదు. అందుకే మన స్క్రీన్ మీద నెంబర్ వస్తే ఆ నెంబర్ కాల్ చేస్తే మీకు ఇంకా చాలా వరకు చూపిస్తామండి. ఇవన్నీ ఇందులో కలర్స్. మనం ఇందాక వీడియో మధ్యలో చెప్పామండి చున్నీలు మన దగ్గర సపరేట్గా ఉంటాయని చెప్పేసి. ఇది చున్నీగా వాడుకోవచ్చు, మీరు ఓన్లీగా అయినా వాడుకోవచ్చు అండి. ఇది వచ్చేసి దాదాపు 3 మీటర్ల దాకా వస్తుంది మనకి చున్నీస్. ఇదిగోండి పెద్ద పెద్దవి వస్తాయి. ఇది మనం సపరేట్గా వేయించినాయి. ఇదిగోండి ఇంత పెద్ద చున్నీలు వస్తాయండి, మీకు ఓనీ కూడా ఉపయోగపడతాయి. ఇందులో మనకి ఒక్కొక్కటి ఒక్కో ప్రింట్ వస్తుందండి. అందులో ఒక్కో డిజైన్ ఒక్కోలాగా వస్తుంది, అసలు సంబంధం ఉండదు ఒక్కొక్క డిజైన్ అసలు. పట్టుకోమాయి. ఇదిగోండి చాలా పెద్దవి వస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ డిజిటల్ ప్రింట్ చున్నీగా వాడుకోవచ్చు, ఓనీగా వాడుకోవచ్చు. పెద్ద పెద్దవి వస్తాయి. మినిమం 280 నుంచి 3 మీటర్ల దాకా ఉంటాయండి ఇవన్నీ. అందులో ఇవన్నీ కలర్స్ ఏనండి. స్పెషల్గా వీడియో చున్నీలు అడుగుతున్నారని చెప్పి ఇవన్నీ హ్యాండ్లూమ్ పట్టు చున్నీలు అండి మొత్తం. ఇదిగోండి ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తుంది. ఓన్లీ 1750 రూపాయలు అండి, ఫ్రీ షిప్పింగ్ వీటికి కూడా. ఇదిగోండి ఇందులో డిజైన్స్ చాలా ఉంటాయి. ఇదిగోండి ఒక్కోటి ఒక్కో ప్రింట్, ఎవరికి నచ్చే ప్రింట్ వాళ్ళు తీసేసుకోవడమే. ఇదిగోండి చూడండి ఎన్ని ఉన్నాయి చున్నీలు మన దగ్గర. మినిమం ఒక 500 చున్నీలు దాకా ఉంటాయండి దాదాపు దగ్గర దగ్గరగా. మీకు గట్టిగా ఒక 50 కూడా చూపిస్తున్నాను, చూసుకోండి. ఇవన్నీ చున్నీలు, లెహంగాలకి చున్నీలకి ఏటికైనా సరే ఏటికైనా ఆడికి వాడుకోవచ్చు. ఇదిగోండి ప్రైస్ వచ్చేసి కేవలం 1750 రూపాయలు మాత్రమేనండి, హోల్సేల్ ప్రైస్. పెద్ద పెద్ద చున్నీలు ఓనీలు. ఓకే ఓకే, thank you అండి.